Hi friends, welcome to welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ all friends good morning friends. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ అండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ రేటు ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ ఈరోజు top and top Delhi market తొమ్మిది వందలు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, అన్ని మార్కెట్లలోనూ టమాటా ధరలు అయితే తగ్గాయి. నిన్న ఢిల్లీ మార్కెట్లో నిన్న వెయ్యి రూపాయల దాకా పోయింది టాప్ ధర. ఈరోజు అయితే కనుక తొమ్మిది వందలు టాప్ ధర. చూస్తున్నారు కదా, రోజు రోజుకి టమోటా ధర మళ్ళీ తగ్గిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సింది. రైతులకి చాలా బాధాకరమైన విషయం. క్వాలిటీలు బాగున్నా కానీ రేట్లు అనేది చాలా డౌన్గానే వెళ్తున్నాయి ఫ్రెండ్స్ పాపము. ఇంకా చూసారు కదా ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు. ఢిల్లీ మార్కెట్ టాప్ అండ్ టాప్ తొమ్మిది వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.